రామనాథపురంలో నివసించే సూరమ్మ మహాగయ్యాలి. ఆమె కోడలు లలిత సాత్వికురాలు. కోడలు తనకు తెలియకుండా వంటింట్లో ఏమేమి తినేస్తుందో అని సూరమ్మకు విపరీతమైన అనుమానం. అందుకే మాటిమాటికి వంటింట్లోకి వచ్చి కోడలు ఏమైనా తింటుందేమో అని గమనిస్తూ ఉండేది. ఒకరోజు లలిత పక్కింటి ఆవిడతో మాట్లాడుతుండగా ఆవిడ పుల్లని దోశలు చేసుకొని ఎర్ర కారంతో నంజుకొని తింటుంటే భలే ఉంటుంది తెలుసా అని లలితతో అన్నది. అప్పటినుంచి లలితకు తాను కూడా పుల్లని దోశలు చేసుకొని ఎర్ర కారంతో తినాలని కోరిక కలిగింది. దాంతో లలిత ఒకరోజు ఎర్రకారం తయారు చేసుకొని దోశల కోసం పిండి రుబ్బి పెట్టుకున్నది. తీరా దోశలు వేయబోయేటప్పటికీ పెన్నం మీద నీళ్లు చల్లగానే సుయ్యమని శబ్దం వచ్చింది. శబ్దం విన్న సూరమ్మ గబగబా వంటింట్లోకి వచ్చి, అమ్మో అమ్మో, నాకు తెలియకుండా దోశలు వేసుకుని తింటున్నావటే అంటూ తిట్టసాగింది. గబగబా ఆ దోశలన్నీ తానే వేసుకొని తినేసింది సూరమ్మ. లలితకు ఏడుపు వచ్చేసింది. అయినా సరే పుల్లని దోశలు తినాలన్న ఆశ మాత్రం చంపుకోలేకపోయింది. 4 రోజుల తర్వాత మళ్ళీ ఎర్రకారం చేసి పెట్టుకొని దోశలకు పిండి రుబ్బి పెట్టుకుంది లలిత. పెన్నం మీద సుయ్యమని శబ్దం రాగానే సూరమ్మ పరుగు పరుగున వంటింట్లోకి వచ్చింది. అబ్బే, దోశలు కాదు అత్తయ్య, పెన్నం వేడెక్కిందో లేదో అని నీళ్లు చల్లాను అంది లలిత. సూరమ్మ సరే సరే అంటూ వెళ్ళిపోయింది. మూడోసారి కూడా అలాగే చేయడంతో, దీనికి పెన్నం కాలిందా లేనిది నీళ్లు చల్లితే తప్ప తెలియడం లేదు, అదే నేనైతేనా చూపులతోనే కనిపెట్టేస్తా అనుకుంది సూరమ్మ. మళ్ళీ సుయ్యమని శబ్దం వచ్చింది. వచ్చిన సూరమ్మ రాలేదు. దాంతో లలిత హాయిగా దోశలు వేసుకొని తినేసింది. ఇక ఆ తరువాత నుంచి ఎప్పుడు దోశలు తినాలనిపించినా అలాగే చేసేది లలిత. నీతి: మనల్ని బాధ పెట్టే వాళ్ళ నుంచి చిన్న చిన్న ఉపాయాలతో తప్పించుకోవచ్చు.
ఇంకా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.